Hello hi friends, welcome back to my channel. ఇంకా ఏ సోది లేకుండా అయితే మ్యాటర్లోకి వచ్చేద్దాం.
ఎన్నొద్దు, పాయింట్కి రా.
ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే మొన్న నేను గుండు చేయించుకున్న వీడియో ఒకటి షార్ట్గా పెట్టాను అనమాట. ఆ షార్ట్కి కొంతమంది కామెంట్స్ చేశారు, అక్క ఫుల్ వీడియో అప్లోడ్ చేయండి అని. అందుకే ఈ వీడియో పెడుతున్నాను, ఫుల్ వీడియో. కొంతమంది ఎందుకు గుండు చేయించుకున్నారో కానీ మెసేజ్ చేశారు. ఎందుకంటే పెళ్ళైన కొత్తలో నేను మా ఆయన ఇక్కడికి వచ్చి పిల్లలు పుడితే గుండు ఇస్తామని మొక్కుకున్నాము. ఇంకా బాబు పుట్టిన తొమ్మిది నెలలకి వాడి పుట్టింటికలు తీయించేటప్పుడు వాడితో పాటు నేను, మా ఆయన, మా అత్తయ్య నలుగురం గుండు చేయించుకున్నాము. ఎందుకంటే ఒక ఇంట్లో ముగ్గురు గుండు చేయించుకోకూడదంట కదా. ఇంకా ఈ టెంపుల్ విషయానికి వస్తే కర్నూలు జిల్లాలో కౌతాల మండలం ఉరుకుంద గ్రామంలో ఉంటుంది. ఈ గుడిలో దేవుడు నరసింహస్వామి, మా ఇంటి దేవుడు. చాలా పవర్ఫుల్ గాడ్ అనమాట. ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందంట. ప్రతి అమావాస్యకి ఇక్కడికి వచ్చి కొబ్బరికాయలు కొట్టుకొని వెళ్తాము. ఇంకా శ్రావణ మాసంలో అయితే మా ఇంట్లో ఒక్కరైనా గుండు చేయించుకోవాల్సిందే. ఫ్యామిలీతో పాటు ఉరుకుందకు వెళ్ళి అక్కడే నిద్ర చేసి కాగలు ప్రిపేర్ చేసుకొని వస్తారు. కాగలంటే ఏం లేదు, కొంచెం స్వీట్ హాట్ చేసి దేవుడికి నైవేద్యం పెట్టి వస్తారనమాట. మేము వచ్చింది ఇప్పుడు శ్రావణ మాసంలో కాబట్టి మా అత్తయ్య వాళ్ళు కాగలు ప్రిపేర్ చేస్తుంటే మేము గుండు గీయించుకోవడానికని వచ్చాము. నేను, మా వారు, మా బాబు. ఈ గుండు మూడు సంవత్సరాల కింద చేయించుకున్నది. ఆ టైంలో అయితే నాకు అసలు యూట్యూబ్ ఛానల్ లేదు. ఏదైనా వీడియో తీసినా కూడా యూట్యూబ్లో పెట్టాలన్న ఐడియా అసలుకే లేదు. గుర్తుకి ఒక్క వీడియో అయినా ఉండాలి కదా అని మా ఆయన చేత ఈ వీడియో తీపిచ్చాను. ఈ వీడియో ఇప్పటికి పనికొచ్చింది. హెడ్ షేవ్ చేస్తున్నప్పుడు తలంతా మంట మంటగా అనిపించింది, అందుకే నా ఎక్స్ప్రెషన్ అలా ఉందన్నమాట. ఇంకొకటి ఏంటంటే మా ఆయన పక్క నుంచి ఆట పట్టిస్తూనే ఉన్నాడు, ఎక్కిరిస్తూ ఉన్నాడు. ఇక్కడ నాకు షాకింగ్గా అనిపించింది ఏంటంటే నాకు హెడ్ షేవ్ చేస్తున్న పిల్లాడు ఇంకా చిన్న పిల్లాడు, వాడి వయసు ఫిఫ్టీన్ లోపే ఉంటుంది. వాడే మా కొడుక్కి ఆకు కత్తెర కూడా వేశాడు. ఇక్కడైతే ఇది నా తలేనా అనే డౌట్ వచ్చింది నాకైతే. టచ్ చేస్తుంటే చాలా చల్లగా డిఫరెంట్గా అనిపించింది, భారం అంతా దిగిపోయినట్టుగా అనిపించింది అనమాట. పక్కన మా ఆయన మాటలు ఒకసారి వినండి.
మట్టిలో పెట్టి తీసినట్లు గుండు అది మట్టిలో పెట్టి తీసినట్లు గుండు.
నా పక్కన ఒక ఆంటీ నుంచుంది కదా, ఆమె నా జుట్టు కోసం వెయిటింగ్ అనమాట. గుండె అయిపోయిన తర్వాత జుట్టు తీసుకెళ్లాలని నిలబడింది. I think నాకు గుండు గీస్తున్నాడు కదా వాళ్ళ మమ్మీ అనుకుంటా. గాయస్, ఇదే నా గుండు స్టోరీ. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.